అన్నపూర్ణ పెట్టద్దని ఎందుకంది శంకరులు అన్నారా? ఎవరైనా సరే తిని బతకాలి. తర్వాత వాడు తప్పు చేస్తే పట్టుకోవలసిన వాళ్ళు వేరొకరు ఉన్నారు, వాళ్ళు శిక్షిస్తారు. పెట్టడం అన్నపూర్ణమ్మ పెట్టేస్తుందంతే. అసలు నిజమేమిటో తెలుసా? ఎవడు దారి తప్పి దొంగతనాలు చేసే కొడుకున్నాడో వాడి కోసమే రాత్రి తెలివిగా ఉండన్నం పెడుతుంది. తండ్రి కొడతాడేమోనని పాలు తోడు పెట్టడం మర్చిపోయాను, కాచడమే మర్చిపోయాను చూసారా ఇవాళని చెప్పి వచ్చి తోడు పెట్టేసింది ఆవిడ. వంటింట్లో నిలబడుతుంది. నిలబడి కిటికీలోంచి చూస్తూ ఉంటే లోపలికి రావడానికి మార్గం లేక నిలబడిన కొడుకుని చూసి తలుపు తీసి లోపలికి పిలిచి చప్పుడు అవ్వకుండా కంచం పెట్టి అన్నం పెట్టి వాడు పెరుగన్నంలోకి వచ్చాక కళ్ళంబట నీళ్లు పెట్టుకుని ఏడుస్తుంది. మీ నాన్న ఎంత బాధపడుతున్నారో, ఇదేం ప్రారంధం రా నాకు నీలాంటి కొడుకని. వాడు అన్నం తినే వరకు ఏడవరు, తను ఏడిస్తే అన్నం తినకుండా వెళ్ళిపోతాడేమో. అది అమ్మ అంటే. అమ్మ పరదేవత అండి. అమ్మ ఉన్నవాడు భాగ్యవంతుడు. అమ్మ కన్నా పరదేవత లోకంలో ఇంకొకటి లేదు. అమ్మ ఉంటే అమ్మ కాళ్ళకి ఎవడు నమస్కారం పెడుతున్నాడో వాడంత ఐశ్వర్యవంతుడు నాకు తెలిసి ఇంకొకడు లేడు. మీరు నన్ను నమ్మండి నమ్మకపోండి, ఒక్కొక్కసారి నాకు చాలా బెంగొస్తూ ఉంటుంది. మళ్ళీ నేను ఇంకొక శరీరంలోకి వచ్చేంత వరకు నాకు అమ్మ అని పిలవడానికి అమ్మ లేదే అని గుర్తొస్తే, అమ్మ అమ్మే, అమ్మకి ప్రత్యామ్నాయము లేదు. అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి వ్యక్తికి జీవితంలో దొరకదు. ఒక్క అమ్మకి మాత్రం ఇక మినహాయింపు లేదు. అందుకే శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకాన్ని చేస్తే అంత అమృత భాండం లాంటి అన్నపూర్ణాష్టకాన్ని చేశారు. అమ్మ అన్నం పెట్టడమే కాదు, కదలికలను కూడా ఈశ్వరుడి వైపుకి తిప్పి నిరంతర రక్షణ చెయ్యగలదు. ఇక్కడే జరిగింది, ఎక్కడో కాదు. భాస్కరరాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేద్దామని ఆయన అనుకోలేదు. అమ్మవారు వచ్చి చెప్పింది, నువ్వు వ్యాఖ్యానం చెయ్యని. ఆయన అన్నారు, రుణగ్రస్తుడు చెయ్యకూడదు, నాకు అప్పు ఉంది కాబట్టి నీ చేయనన్నారు. మరునాడు ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి కూర్చుంటే ఎదురుగుండా పూజా మంటపం సింహాసనం కింద ఈయన వ్రాసి ఇచ్చినటువంటి అప్పు పుచ్చుకున్న కాగితాన్ని అమ్మవారు కట్టేసి తెచ్చి అక్కడ పెట్టింది, రుణం తీరిపోయిందిగా వ్రాయమని. అప్పుడు భాష్యం చేశారు ఆయన. భాష్యం చేస్తే అక్కర్లేనటువంటి పాండిత్యం అని ఒకటి ఉంటుంది లోకంలో. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యుల వారు. ఓ పనికొచ్చే పని ఒకడు చేద్దామనుకుంటే దానికేవో రంధ్రాలు వెతికే దిక్కుమాలిన పాండిత్యంతో ఉంటారు కొంతమంది. జ్ఞాన కలునిలోని శారదయువోలి పోతన గారు అంటారు. అలా అటువంటి పాండిత్యం వద్దని చెప్పారు శంకరాచార్యుల వారు. దుస్తర్కం చెయ్యొద్దు, మంచి పనిని సమర్థించండి. కాబట్టి ఆ తల్లి భాస్కరరాయల వారితో వ్యాఖ్యానం చేయిస్తే కాశీపట్టణం వస్తే ఆయన పండితులందరూ బ్రాహ్మణులు ఆయన చుట్టూ చేరి, నువ్వు లలితా సహస్రానికి వ్యాఖ్యానం చేశానంటున్నావు కదా, మహాచతుషష్టి యోగినీగణ సేవిత అని నామం ఉంది కదా, 64 కోట్ల మంది అమ్మవారిని సేవ సేవిస్తూ ఉంటారు. ఏది ఆ 64 కోట్ల మంది ఎవరు నాకు చెప్పని అడిగారు.
ఆయన అన్నారు, సాయంకాలం సంధ్యావందనం చేసుకుని రండి, గంగానది ఇసుక తిన్నె మీద కూర్చోండి, మీకు చూపిస్తానన్నారు. ఆయన ఎలా చూపిస్తారు? పరదేవతని ప్రార్థించారు. అమ్మా, 64 కోట్ల మంది పేర్లు కావాలట, నాకు తెలుసా నీకు తెలుసా, నిన్ను సేవించేవాళ్ళు, నువ్వు వాళ్ళకి చెప్పించమ్మా అన్నారు. వాళ్ళందరూ సాయంకాలం సంధ్యావందనం చేసుకొచ్చి కూర్చున్నారు. బ్రాహ్మణులు పిలిచారు, వచ్చారు భాస్కరరాయల వారు. ఏది చెప్తానన్నావుగా చెప్పు, 64 కోట్ల మంది పేర్లు చరిత్రలో అన్నారు. ఆయన కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థన చేశారు, అంతే. ఇదే కాశీపట్టణంలో అదే గంగానది మీద ఆకాశంలో 64 కోట్ల మంది యోగినులు నిలబడి తమ చరిత్రలు తాము చెప్పుకున్నారు. చెప్పుకుంటే బ్రాహ్మణులు తెల్లబోయి పరిగెత్తారు. కుంకుమానంద స్వామి వారిని ఒక మహానుభావుడు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళయ్య బాబోయ్, 64 కోట్ల మంది యోగినులు ఆకాశంలో నిలబడ్డారు కాశీలో తమ చరిత్ర చెప్తూ. ఎవరి భాస్కరరాయలు అన్నారు. పిచ్చి వాళ్ళలారా, భాస్కరరాయలే లలితాపరాభట్టారిక. ఉపాసన చేత ఆ రూపాన్ని పొందాడు. రెండని గంగలో చెయ్యి పెట్టి కళ్ళు తుడిచి పంపించారు. వచ్చి చూస్తే భాస్కరరాయల వారిలో లలిత అమ్మవారు కనబడ్డారు. అది ఆ అమ్మ. అమ్మ అమ్మే. కాబట్టి అబ్బో ఇలా చెప్తే ఇంక నా మొహం ఏమిటి పూర్తి చేస్తాను నేను, ఆరైపోయింది. అయినా నేను మిమ్మల్ని ఒక ప్రార్థన చేస్తున్నాను, నాకు తృప్తి లేదు. నేను చెప్పిన అన్నపూర్ణాతత్వం గురించి నేను ఇంకొక ప్రసంగం కూడా అన్నపూర్ణమ్మ గురించి చేస్తాను. విశాలాక్షి గురించి అన్నపూర్ణమ్మ గురించి కలిపేసి ఇంకొక ప్రసంగం చేస్తాను. ఎప్పుడు అన్నది నేను చెప్పలేను, కానీ ఈ కాశీయాత్ర పూర్తి చేసే లోపల తప్పకుండా చెప్తా. 9 రోజులు సాయంకాల ప్రసంగంలో చేయలేకపోతే ఓ రోజు పొద్దున కూర్చోబెట్టి, ఎవరు వినకపోతే మా ఆవిడని కూర్చోబెట్టి చెప్పి వెళ్ళిపోతాను. కాబట్టి ఇంకొక ప్రసంగంలో పూర్తి చేస్తాను ఈ విషయాలన్నీ. కాబట్టి ఆ తల్లి ఏమివ్వలేదు? నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ఆ తల్లి విషయంలో 2 మాటలు వాడారు శంకరాచార్యులు వారు. 2 గడియలు తీస్తుందన్నారు. మోక్షద్వార కవాట పాటనకరి, స్వర్గద్వార కవాట పాటనకరి అని 2 సార్లు వేశారు. మోక్షద్వారపు తలుపు తీస్తుంది, స్వర్గద్వారం తలుపు తీస్తుంది అని. ఎందుకు అలా అన్నారు? ఆ 2 మాటల అంతరార్థమేమి? ఈ విషయాల గురించి నేను మీతో ఒక ప్రత్యేక ప్రసంగం మళ్ళీ ఎప్పుడో చేసిన రోజున, అంటే కాశీయాత్ర పూర్తి చేసే లోపల చెప్తాను. ఎందుకంటే ఇది చెప్పినప్పుడు నేను కాశీ వైభవంగా వ్యాసుడు రావడం, అన్నపూర్ణం వచ్చి అన్నం పెట్టిన సందర్భాన్ని చెప్పవలసింది. ఇప్పుడు నేను అవన్నీ చెప్పాను అనుకోండి 10 అయిపోతుంది రాత్రి, నాకు అభ్యంతరం లేదు, మీకే ఇబ్బంది. అందుకని ఇంకొక ప్రత్యేక ప్రసంగం దాని గురించి చేస్తూ అన్నపూర్ణాతత్వాన్ని వేరొక రోజు మళ్ళీ చెప్పి పూర్తి చేస్తాను. ఇవాళ నా ప్రసంగాన్ని ఇక్కడ పూర్తి చేస్తాను. నాతో పాటు మీరు సంతోషం పంచుకోవాలి అనుకుంటే ఒక్కసారి మనందరం పొంగుతో ఎంతో ఆనందంతో అమ్మలగన్నయమ్మ, అమ్మ ఆ రూపంలోనే ఉంటుంది. శరీరాన్ని కన్నా అమ్మ వెళ్ళిపోయినా ఆ అమ్మగానే ఉంటుంది.